హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఇవాళ సండే స్పెషల్ అని చికెన్ షాప్కి వెళ్తే అతను అక్కడ కౌన్స్ పిట్టలు ఉన్నాయంట. చికెన్ షాప్ అతను చెప్పాడు, జోడీ 160 రూపాయలంట. సరేలే అని తీసుకున్నా. అంటే జోడీ అంటే రెండు అనమాట, రెండుటికి 160 రూపాయలు. 300 గ్రామ్స్ వచ్చింది ఫ్రెండ్స్. అయితే అతనే మంచిగా కోసి సాఫ్ చేసి కాపి కొట్టించాడు. ఇక 300 గ్రామ్స్ వచ్చింది ఫ్రెండ్స్, రెండుటికి కలిపి 160 రూపాయలు రెండుటికి. ఇంటికి తీసుకొచ్చినాక అటుకెలో మంచిగా స్పెషల్గా సండే స్పెషల్గా మేము ప్రతిసారి అటుకెలనే చేస్తుంటాం ఏ కర్రీ అయినా. అటుకెలో సరిపడా నూనె, ఎల్లిపాయలు, కారము అవన్నీ మనం సరిపడా అవన్నీ పెట్టుకొని, టమాటాలు అవన్నీ తీసుకొని, అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఇవన్నీ సరిపడా వేసుకొని, ఈ కౌన్పిట్టల కూర ఉంది కదా, ఇది కడిగి పెట్టుకున్నది అందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా మిక్సింగ్ చేసుకున్నాక దాని మీద కొంచెం రౌండ్ గిన్నె పెట్టి దాంట్లో నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు ఇంకనీకి అది మాడకుండా అలా ఉడుకుతుంది అనమాట. తర్వాత కొంచెం టమాటాలు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం సరిపడా ఉప్పు, కొంచెం కారము వేసుకొని మళ్ళీ ఈ ఉడుకు నీళ్ళ గిన్నె దాని మీద పెట్టుకోవాలి. ఎందుకంటే కూర మాడకుండా. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ అంతా మిక్సింగ్ చేసుకోవాలి. మొత్తం నీరు కొంచెం నీరు దిగుతుంది అనమాట ఆవిరికి. అంతా కలగలుపుకోవాలి. కలగలుపుకున్నాక మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత తీసి అదే నీరు అందులో పోసుకోవాలన్నమాట. వేడి నీరు మంచిగా ఉడుకుతుంది అనమాట. కూర కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట వేడి నీళ్ళకు. తర్వాత ఒక మూత తీసుకొని దాని మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత మంచి ఒకసారి కలుపుకొని ధనియాల పొడి, మసాలా, అలాగే మళ్ళా కడిగి పెట్టుకున్న కొత్తిమీర లాస్ట్ మినిట్లో అట్లా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత వేడి వేడి బగారన్నంలో ఈ కౌన్స్ పిట్టల కూర తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అప్పుడప్పుడు తినండి. ఎందుకంటే మనం న్యాచురల్ మామూలుగా చికెను, మటన్ అవన్నీ తింటున్నాం, అప్పుడప్పుడు కౌన్స్ పిట్టల కూర కూడా తినండి. వెరైటీగా ఉంటుంది, చాలా టేస్టీగా, మంచి ప్రోటీన్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ ఉంది ఫ్రెండ్. ఎందుకంటే ఈ సండే స్పెషల్గా కౌజు పిట్టల కూర. మీరు కూడా వెరైటీగా ఇలా చేయండి అప్పుడప్పుడు, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.